హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ సౌజన్య. నేను డైలీ లాగ్స్ నేను మా పిల్లలు ఎలా చేస్తామో మాకు వచ్చే కాలం మీరు రోజు చూసి ఎంజాయ్ చేస్తారనేసి, అలాగే సపోర్ట్ చేస్తారనేసి మనస్ఫూర్తిగా. అలాగే ఎవరైనా ఫస్ట్ నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
నేను షిన్చాన్ని మాట్లాడుతున్నాను. మీరెవరు?
షిన్చాన్, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
డిపార్ట్మెంట్ స్టోర్ లో.
అది తెలుస్తోంది. ఇంతకీ ఎక్కడున్నావు? మీ నాన్నని చూసావా? ఆయన ఎక్కడున్నారు?
ఇప్పుడే మేమిద్దరం మాట్లాడుతూ ఉన్నాం.
సరే, అయితే మీ నాన్నకు ఫోన్ ఇవ్వు.
కుదరదు, ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది.
ఏమంటున్నావు? ఎలా డిస్కనెక్ట్? వాడి మాటలు నాకు వినపడుతున్నాయి. డిస్కనెక్ట్ అవుతుందంటున్నాడు. వాడి మాటలు నాకు వినపడుతున్నాయి, మరి ఎలా?
ఆ, ఇది కూడా డిస్కనెక్ట్ అయిపోయింది. ఆ, ఇంక వేరే దారి లేదు. ఈ ఫోన్ నుంచి మమ్మీకి ఫోన్ చేస్తాను.
అయ్యి లా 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 లా. Up. Three. Bye.
పెట్టుకో, ముద్దు పెట్టుకో.
Subscribe करने के लिए बस एक मिस कॉल दे zero eight zero six one double nine double nine zero five पर। లెమన్ వెంటనే నాకు తినడానికి కావాలి. అంతలో రెడీ అయిపోయిందా? వామ్మో, అద్భుతం. లంచ్ బ్రేక్ పూర్తి అవడానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఎలాగైనా ఇది రెడీ చేసి తినాలి. ఇంకా మనకు
మీ షో బటర్ కాన్ రేమన్.
దాదా వేసి బట్టర్ నాకెందుకు అబద్ధం చెప్తున్నారు?
భోజనం గురించి ఇలా తప్పుగా చెప్పకూడదు. మిర్చి నిజంగా టేస్ట్ అదిరిపోయింది.
చాలు హ్యారీ, మరి పొగడకండి.
ఆకలేస్తే ఎలా ఉన్నా తినేస్తాను. మమ్మీ డాడీ ఫోన్ తీసుకొని బాగా ఆడుకున్నాము చూడండి.
ఓ, అందుకే ఫోన్.
అరే, మనము ఫుడ్ కోర్ట్ లో వెయిట్ చేస్తున్నామనే విషయం మీ అమ్మకి చెప్పడానికి మర్చిపోయాను. వామ్మో, కడుపు చాలా ఇబ్బందిగా ఉంది. రెస్ట్ రూమ్ ఎక్కడ ఉంది?
వెంటనే వెళ్ళి వెంటనే వచ్చేయాలి.
సరే సరే, వచ్చేస్తాను.
హే, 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 చూసావా? ఆ, చూడు చూడు.
యాక్షన్ కామన్ కార్డా?
ఇక్కడ ఒక బొమ్మ కొట్టుంది కదా, అక్కడే వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు.
అలాగా, నేను వెళ్ళి కొనుక్కుంటాను. Thank you.
మార్చడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? కాల్ అటెండ్ చేస్తే అసలు పెట్టనే పెట్టదు. పొద్దుకు మాట్లాడితే.
Good morning uncle. వేసేసావా?
అది చూస్తూ పట్టుకుంటే ఏమైందమ్మా? పట్టుకుంటే ఏమైంది?
పట్టుకుంటే చిన్న ఫిష్ కదా.
ఫైవ్ లెఫ్ట్
ఫిష్ ఫుడ్ తింటున్నాయా? పిహాన్, నీలాంటి ఫిష్ చూసావా?
పెద్ద ఫిష్ ఏది? అది అందాలండి.
కింద కూర్చో. ఇక్కడ చే చూడు, పైకొద్దు. టోనీ, నువ్వు కూడా ఎలా ఫిష్ చూసుకో కూర్చోపు.
అమ్మ అదిగో బెద్దరి ఇదిగో ఇదిగో అలా కోడిగుడ్డు ఉంది.
కోడిగుడ్డు ఉంది. ఆమ్లెట్ అయినా? కోడిగుడ్డు ఆమ్లెట్ అయినా?
ఇదిగో ఇదిగో మొత్తం ఊరితే ఏమైంది?
ఫిష్ ఆమ్లెట్.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ చెప్పు.
Bye.